శ్రీ మాత్రే నమః. మన బీసీ కాలనీలో వెలసినటువంటి శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానంలో ఈ నెల ఐదవ తేదీ నవంబర్ ఐదవ తేదీ కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ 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 తిరుపతి గంగమ్మ దేవికి ఊంజల్ సేవా కార్యక్రమం జరుగుతుంది. అలానే మనకు కార్తీక పౌర్ణమి సందర్భంగా అయ్యప్ప స్వామిది అంబలం పూజ కూడా ఇక్కడ మనం నిర్వహించడం జరుగుతుంది ఆ రోజు. కావున పలమనేరు పట్టణము కానీ పరిసర ప్రాంతాలలో కానీ gantavoor పలమనేరు పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి గురుస్వాములు కానీ అయ్యప్ప స్వా అయ్యప్ప మాల ధారణ ఎవరైతే వేసి ఉంటారో వారందరూ విచ్చేయవలసిందిగా కోరుతున్నాము. అలానే కన్యస్వాములు ఎవరైతే కన్యస్వాములుగా మాల వేసి ఉంటారో వాళ్ళకు కూడా కన్యస్వామి పూజ జరుగుతుంది. కావున అయ్యప్ప స్వాములందరూ ఆ రోజు అయ్యప్ప స్వామి మాల ధారకులందరూ మన శ్రీ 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 తిరుపతి గంగమ్మ దేవస్థానానికి విచ్చేసి ఆ రోజు జరగబోతున్న అంబలం పూజకు విశేషంగా హాజరయ్యి అందరూ అయ్యప్ప స్వాములందరూ హాజరు కావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. అలానే అంబలం పూజ అయిన తరువాత అయ్యప్ప స్వాములకు అలానే మన పుర ప్రజలకు అంతా అన్నదానం జరుగుతుంది. కావున భక్తాదులందరూ అయ్యప్ప స్వామి మాలదారులందరూ విచ్చేసి ఈ అంబలం పూజని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. అలానే అయ్యప్ప స్వామి వారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. శ్రీ మాత్రే నమః.
అందరికీ నమస్కారం. గంటావూరు ప్రజలకి, మన పలమనేరు ప్రజలకి, అయ్యప్ప స్వామి మాలలు వేసుకునే భక్తులకి అందరికీ మనం రాబోయే ఐదో రో ఐదో తేదీ మనం కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ మామూలుగా మన శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటావూరులో పౌర్ణమి పూజ ప్రతి ఒక్క నెల చేస్తాము. ఈ నెల విశేషం ఏమంటే మనం అయ్యప్ప స్వామి మాల వేసుకునే వాళ్ళు అంబల పూజ పెడతా ఉన్నాము. పౌర్ణమి పూజ ఉంటుంది, అంబల పూజ జరుగుతుంది. అయ్యప్ప స్వామి మాల వేసుకునే భక్తులు అందరూ ప్రతి ఒక్కరు వచ్చి ఈ పూజని విజయవంతంగా చేయాల్సిందిగా మరి మరి మనం ఆలయ కమిటీ తరఫున మేము కోరుకుంటున్నాము. కన్ని స్వామిలు మాల వేసుకునే కన్ని స్వామిలు కూడా ఈడ వచ్చి వాళ్ళ పూజలు చేసుకోవచ్చు. మన తెల్లారి నుంచి అన్నదానం జరుగుతుంది, సాయంత్రం అన్నదానం ఉంటుంది. ప్రతి ఒక్కరు వచ్చి ఈడ కలుసుకొని ఈ ప్రోగ్రామ్ని విజయవంతంగా చేయమనేసి మరి మరి కోరుతున్నాము. అట్లే మా మీడియా సోదరికి మేము ఈడ ఈ గంటా ఊరి గుడి ఇంత డెవలప్మెంట్ అయ్యేదానికి కారణము ప్రతి చుట్టుపక్కల తెలిసిన వాళ్ళకి తెలుస్తూ ఉంది. దీనికంతా కారణము మా మీడియా సోదరులు. వాళ్ళకి మా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.